ఆయన అడిగింది కేవలము తినటానికి తిండి ఉంటే చాలయ్యా, కట్టుకోవడానికి బట్టలుంటే చాలు. ఆయన అనుకున్నాడు, ఎక్కడో నాకు తెలియని స్థలానికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్తే అసలు నాకు తినటానికి తిండి దొరుకుద్దో లేదో, కట్టుకోవడానికి వస్త్రాలు దొరుకుతాయో లేదో, అసలు నా ఫ్యూచర్ ఏంటో నాకు తెలియదు. అయితే కనీస అవసరతలు అవి, తినడానికి తిండి, ధరించుకోవడానికి వస్తే చాలు అనుకున్నాడు. అయితే దేవుడు ఎంత ఇచ్చాడు తెలుసా ఆయనకి? దేవుడు ఎంత ఇచ్చాడు? ఎంతో ఇచ్చాడు. ఆయన అడిగిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఇచ్చాడు దేవుడు. గమనించండి, చదువుదాం. 30:43. ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది
అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు,
విస్తారమైన మందను,
దాసీలు, దాసులు, వంటెలు, గాడిదలు గలవాడాయెను.
చూసారా? దేవుడు ఆయన అడిగింది కొంచెమే, దేవుడు ఎంతో ఇచ్చాడు కదా. 32:10 ఏమంటాడంటే, చేతి కర్రతో నేను యోర్దాను నది దాటాను, ఇప్పుడు రెండు గుంపులయ్యాను అంటాడు. రెండు గుంపులుగా దేవుడు ఆశీర్వదించాడు విస్తారంగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యాకోబు అడిగింది కేవలం తినుటకు ఆహారము, ధరించుకొనుటకు వస్త్రాలు మాత్రమే. అయితే దేవుడు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా ఇచ్చే దేవుడు యాకోబుకు అత్యధికముగా పరిచి ఆశీర్వదించి విస్తారముగా గొర్రెల మందలు, దాసదాసీలు, ఒంటెలు, గాడిదలు అన్నిటినీ దేవుడిచ్చి అభివృద్ధి పరిచాడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం చెప్తుంది కదా, ఎఫెసీ 3:20 వచనంలో, అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా దయచేసే దేవుడు, అత్యధికమైన గొప్ప కార్యాలు చేయు దేవుడై ఉన్నాడు మన దేవుడు. ఒకసారి ఆలోచించండి, మీలో కూడా చాలామంది నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే చేస్తుంటాడు దేవుడు నీకు. ఆమేన్. నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే దేవుడు ఎక్కువగా నీకు ఇచ్చుంటాడు, నీకు చేస్తుంటాడు నీ ఎడల. అది దేవుని, మన ఎడల దేవుని ప్రేమ, దేవుని కృప. మన దేవుడు అలాంటి కార్యాలు చేయవాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.